రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం ఈ యొక్క వీడియోలోని మా యొక్క పొలం నాటేస్తున్నాం అన్నమాట. మా యొక్క పొలంలోని ఈరోజు ఫుల్ వీల్స్తోని మొత్తం కల్టివేట్ చేసేసి, అదేవిధంగా బుడద గొర్రె వేసి మంచిగా నీట్గా ఒక లెవెల్గా నీళ్ళు అప్ డౌన్ కాకుండా ఒక మళ్ళోని మంచి నీట్గా నిలబడే విధంగా మనం ఈరోజు బురద గొర్రె వేయించి రెడీ చేసుకుంటున్నాం. అదేవిధంగా మా కూలి వాళ్ళు నారు పీకుతున్నారు. ఈ యొక్క నారు పీకి అదేవిధంగా ఇవాళ నాటేస్తారనమాట. మనం ఈ నాటు వేసి, ఈ యొక్క నాటు వేసేదంటే ఈ నారు వచ్చేసి మనకు సింధూర్ సీడ్ వాళ్ళది PR-126. మనం ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో కూడా చేశాము. ఈ యొక్క PR-126 అనేది చాలా బాగుంటుంది, యాసంగిలో మంచి దిగుబడి వస్తుందని మనకు రైతుల ద్వారా తెలుసుకొని మనం ఈ నారును తీసుకొచ్చి మన పొలంలో వేయడం జరిగింది. వచ్చేసి నాటు వేయించేసినాం అనుకోండి పొలంలోకి, ఇక మనం ఈ యొక్క వీడియోలు వన్ బై వన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పొలం నాటే ముందు ఏం చేయాలి, నాటిన తర్వాత ఏం చేయాలి, దీనికి కావాల్సిన ఎప్పుడెప్పుడు కలుపు మందులు కొట్టాలి, ఎప్పుడెప్పుడు మందులు చల్లాలి, ఎటువంటి రోగాలు వస్తాయి, వచ్చిన రోగాలకి ఏ ఏ మందులు కొట్టాలనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకుందాము. మనం వచ్చేసి ఇప్పుడు చూడండి, మంచిగా నీట్గా పొలానికి బురద గొర్రె అయితే వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఈ PR-126 Sindoor seed వాళ్ళది PR-126 అనే వెరైటీ నారుని మనం ఇప్పుడు అంతా మళ్ళల్లోకి వచ్చేసి పెట్టడం వేయడం జరుగుతుంది. కట్టల్ని వేసాక మనం వచ్చేసి దుక్కిలో డిఏపి, దుక్కిలో వచ్చేసి మనం డిఏపి ఒక కట్టను ఎకరానికి డిఏపి ఒక 50 కేజీలను, అదేవిధంగా యూరియాను వచ్చేసి ఒక 30 కేజీలు, 25 నుంచి 30 కేజీల వరకు అయితే మనం వేస్తున్నాం అన్నమాట. ఈ రెండు కలిపి మా యొక్క దమ్ములోనే, అంటే ఈ రెండింటిని దమ్ములోనే, అంటే ఇప్పుడు మనకు బుడద గొర్రె వేసేసాం కాబట్టి ఈ దుక్కిలో వచ్చేసి ఈ డిఏపిను యూరియాను రెండింటిని కలిపి మనం వేసినట్లయితే ఈ వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు మన వాళ్ళు నాటేస్తూనే ఉన్నారు. ఈ నాటు యొక్క వేయడం వల్ల వేసిన తర్వాత మనకు కలుపు మొలవకుండా ఉండడానికి వచ్చేసి ఈ 24 గంటల లోపు అయితే మనకు వచ్చేసి బుటాక్లోర్ అనే కలుపు మందు ఉంటుంది. ఆ కలుపు మందు వచ్చేసి ఎకరానికి లీటర్ చొప్పున ఇసుకలో కలిపి మనకు ఆ వరి పొలంలో నీరు నిల్వ ఉంచుకొని ఒక 24 గంటల వరకు నీళ్లు నిల్వ ఉంచుకొని ఈ యొక్క ఇసుకలో కలిపి బుటాక్లోర్ని మనం చల్లినట్లయితే ఈ యొక్క మొక్క యొక్క కలుపు యొక్క మొలక శాతాన్ని రానివ్వకుండా అక్కడి నుండి ఆపడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా వచ్చేసి మనకు 24 గంటల వరకు మనకు కుదరలేదు, ఇంకొక రోజు అదనం అయింది, 3 రోజుల్లోపు మనం చల్లుకునే విధానం ఏదన్నా ఉందా అంటే అది వచ్చేసి పెట్లాక్లోర్ వచ్చేసి ఒక హాఫ్ లీటరు ఏదైనా ఇసుకలో కలిపి మనం వచ్చేసి అదే యాస్టీస్గా సేమ్ పొలంలోని మనకు 2 ఇంచుల వరకు నీళ్లు నిల్వ ఉంచుకొని ఈ మందుల్ని చల్లుకున్నట్లయితే కలుపు శాతాన్ని వచ్చేసి మనము తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క మనం నీళ్లు నిల్వ ఎందుకు ఉండాలనుకుంటుంటే ఇది యొక్క స్ప్రెడెడ్ మందులు అనమాట. ఈ బుటాక్లోర్ కానీ పెట్లాక్లోర్ కానీ ఈ రెండు మందులు స్ప్రెడెడ్ మందులు కాబట్టి మనం నీళ్లు నిల్వ ఉంచుకున్నట్లయితే ఈ ఇసుక పొర ఎక్కడైతే పడుతుందో దాని చుట్టుపక్కల నుంచి మనకు ఈ యొక్క మందు స్ప్రెడ్ అయ్యి దానికి ఆక్సిజన్ అందకుండా, కలుపు మొక్కలకు ఆక్సిజన్ అందకుండా గింజలకు అక్కడ నుండి అక్కడే ఆగిపోయే విధంగా మనకు ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నీరు నిల్వ తప్పనిసరిగా ఉండాలన్నమాట. 2 రోజుల వరకు మనకు నీళ్ళు నిల్వ ఉన్నట్లయితే ఈ యొక్క కలుపుని రాకోకుండా చేస్తుంది. అదేవిధంగా వచ్చేసి మనకు అంతగా మనకు వీలు పడలేదు, కుదరదు అనుకున్నట్లయితే, మనకు వీలు పడలేదు కుదరదు అనుకుంటే 20 నుంచి 21 రోజుల తర్వాత మనము వచ్చేసి కలుపు మందులు కూడా స్ప్రే పిచికారి చేసుకోవచ్చు.